యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించే భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత దేవాదాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటుండటంతో భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దేవాలయాన్ని పునర్నిర్మించిన అనంతరం భక్తులకు అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు తలెత్తిన విషయాలు తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. ఎండలకు ఎండుతూ, వానలకు తడుస్తూ స్వామివారి భక్తులు కొండపైన దేవాలయ ప్రాంగణంలో పలు ఇబ్బందులకు గురయ్యారు. నిలువ నీడ లేకపోవడంతో ఎక్కడ తల దాచుకోవాలో తెలియని దుర్భర పరిస్థితి నెలకొన్నది. అయితే ప్రస్తుతం వీటన్నింటికీ దేవాదాయ శాఖ పులి స్టాప్ పెట్టింది. మండే ఎండల నుంచి ఉపశమనం కోసం దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఎండ వేడిమి నుంచి తమను తాము కాపాడుకోవడం కోసం ఉపశమనం పొందేందుకు జర్మన్ హ్యాంగర్ షెడ్ను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కూర్చోవడానికి బెంచీలు సైతం ఏర్పాటు చేయడంతో భక్తులు కాసేపు రిలాక్స్ అవుతున్నారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి షెడ్స్ నీడను కూర్చొని ఉపశమనం పొందుతున్నారు. కొత్తగా జర్మన్ హ్యాంగర్ షెడ్స్ నిర్మించడం పట్ల భక్తులు దేవాదాయ శాఖ అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఈ షెడ్లు వేయడం మూలాన భక్తులకు ఎంతో సౌకర్యం కలిగించారు దేవస్థానం వాళ్ళు. వాళ్ళకి మా మా భక్తులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది పెట్టినందుకు పిల్లలు కానీ భక్తులు కానీ సౌకర్యంగా ఒక దగ్గర కూర్చుంటున్నారు. మంచి కొద్దిసేపు ప్రశాంతంగా చల్లగాలి వీస్తుంటే నీడకి కూర్చొని దేవుణ్ణి స్మరిస్తూ కొద్దిసేపు కాలక్షేపం గడిపిస్తూ మంచిగా ఉంటున్నారు. Thank you.
ఈ సమ్మర్లో యాద యాదాద్రి గుట్ట పైన ఇంతకుముందు ఈ షెడ్లు మనకు లేకుండే. కాకపోతే ఇప్పుడు భక్తులందరికీ ఇట్లాంటి షెడ్లు వేయించిన దేవస్థానానికి, ఇటువంటి సౌకర్యం కలిగించిన దేవస్థానానికి ధన్యవాదాలు. ఇట్లాంటి పెట్టడం వల్ల చాలా సౌకర్యాలు చేసుకోవచ్చు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ కూర్చోవడానికి, లేకపోతే కొంచెం సమయం దేవాలయంలో గడపడానికి మంచి నిర్ణయం తీసుకోబడింది.